మన డైలీ జీవితంలో మనం చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ ఎన్నో ఉన్నాయి, కానీ కొన్ని సిచ్యువేషన్లో మనం ఎమోషనల్గా వీక్ అవ్వడం సహజమే. అయితే మనం మెంటల్గా ఎమోషనల్గా వీక్ అవ్వకుండా మనం ఫిజికల్గా కూడా మనం ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, ఇలాంటివన్నీ ఎలా బ్యాలెన్స్ చేసుకోగలము అనే విషయాలు తెలుసుకుందాము. అంతేకాదండి, మనం ఎప్పుడు ఇంట్లో పనులు పనులు అనుకుంటాం, కానీ మన కోసం మనం ఎంత టైం కేటాయిస్తున్నాము, టైంని ఎలా మేనేజ్ చేసుకుంటున్నాము. ఇంటి పనులు అనేది ముఖ్యమే, కానీ ఇంట్లో మనము పీస్ఫుల్గా ఉండాలంటే ఇంటి పనులు ఎంత ముఖ్యమో అలాగే మనం పూజలు ఇవి కూడా ముఖ్యమే కదా. సో రెండిట్లు మనం ఎంత అవసరమో, ఎంత బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నామో అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. Welcome back to learn more. First time మన ఛానల్ చూస్తే కనుక ఒక చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి మీ ఒపీనియన్ని ఒక లైక్ ద్వారా కానీ కామెంట్ ద్వారా కానీ కామెంట్ చేశారంటే ఒక వీడియో ఒక చేయడానికి motivational గా ఉండిద్ది. ఎందుకంటే ఒక వీడియో చేయడానికి త్రీ టు ఫోర్ డేస్ పట్టిద్ది కాబట్టి ఆ ఎడిటింగ్ చేసే వాళ్ళకి కానీ వీడియో క్రియేట్ చేసే క్రియేటర్స్కి మాత్రమే తెలిసింది కాబట్టి మీరు ఇచ్చే ప్రతి లైక్, కామెంట్ అలాగే షేర్, సబ్స్క్రైబ్ కూడా చాలా ఇంపార్టెంటే. మన ఛానల్లో కంటెంట్ వర్త్ అనిపిస్తే కనుక దయచేసి మీ ఒపీనియన్ కామెంట్ చేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మనం ఆడవాళ్ళం పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఒకటే టైం ఎంత స్పీడ్గా తిరిగిద్దో అంతే స్పీడ్గా మనం ఇంటి పనులని పరిగెడుతూనే ఉంటాము. పిల్లల వెనకాల, భర్త వెనకాల, మన ఇంటి పనులు, డైలీ రొటీన్. ఎందుకంటే మనం ఎంత పని చేసినా మన కోసం ఒక అరగంట కూర్చుంటే ఆ టైంలో ఎవరైనా వస్తారేమో, అదే టైంకి ఏంటంటే జనరల్గా లేడీస్కి లేడీసే కొంచెము విరోధని ఊరికే అనరండి. మనం ఎప్పుడైనా సరే పని అంతా చేసి ఒక గంట రిలాక్స్ అవుదాని కూర్చునే టైంలో ఇంటికి ఎవరైనా వచ్చినప్పుడు ముందు చేసే పని పాయింట్అవుట్ చేస్తారు. సో ఇవన్నీ ఎందుకురా తల్ల పని, ఇరవై నాలుగు గంటలు మనం ఏదో ఒక పని చేస్తూనే ఉంటాము. దానివల్ల మనం చాలా వరకు ఫిజికల్గా ఎంత వీక్ అవుతామో ఎమోషనల్గా కొన్ని విషయాలు వచ్చేసరికి అంతే వీక్ అవుతాం. ఎవరైనా ఒక మాట అన్నా సరే మనం తెలుసుకోలేనంత వీక్ అవుతాం అనమాట. సో అలాంటప్పుడు మన ఇంటిని పీస్ఫుల్గా, మన మైండ్ని పీస్ఫుల్గా ఉంచేది ఒకటే మార్గం ఏంటంటే పూజలు, వ్రతాలు అనుకుంటాము. అవును, నిజంగా పూజ చేసుకుంటే కనుక మనకి మైండ్ చాలా పీస్ఫుల్గా ఉంటాయి. ఈ కార్తీక మాసంలో మీరు పూజ ఎంత అయితే చేస్తారో అట్లాగే ఇంటి పని కూడా మనం అంతే ఈజీగా కూడా చేసేయచ్చండి. మనం మార్నింగ్ పొద్దున్నే లెగ్గానే, ఇప్పుడు కార్తీక మాసంలో ప్రతి ఒక్కరు ఏంటంటే తెల్లవారుజామున లేచి స్నానాలు చేస్తున్నాం కాబట్టి ఎర్లీ మార్నింగే మనం లేచినప్పుడే టీవీలో కానీ మీకు అవైలబిలిటీ అంటే మీకు అందుబాటులో ఉండే ఫోన్లో కానీ టీవీలో కానీ ఒక స్తోత్రం కానీ దేవుడి పారాయణాలు కానీ పెట్టుకున్నామంటే ముందు మనకు ఒక పాజిటివ్ వైబ్ అనేది వచ్చింది. మనతో పాటు ఇంట్లో కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది క్రియేట్ అయ్యిద్ది అనమాట. సో దానివల్ల ఏంటంటే మనకి మార్నింగ్ పిల్లలతో ఎప్పుడైతే వెళ్తారో స్కూల్కి అప్పుడే మనకి హాఫ్ పనులు అనేవి అయిపోతాయి. తర్వాత ఒక గంట రిలాక్స్ అయ్యి జనాల కోసం కాకుండా మన కోసం మనం టైం స్పెండ్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ వాళ్ళకి తెలియదు కదా మనం రోజు ఎంత పని చేస్తామో, మనం ఎంత కష్టపడతామో ఎంత అనేది. ఓన్లీ వర్కింగ్ ఉమెన్స్ మాత్రమే కష్టపడతారు అంటే అది కరెక్ట్ కాదు కదా, ఇంట్లో ఉండే వాళ్ళు కూడా అంతే కష్టపడతారు. సో మనం డైలీ రొటీన్లో మనం చేసుకునే పనుల్లో కూడా మనం కొన్ని పనులు ఒకేసారి ఒకే రోజు అన్నీ పెట్టుకోకుండా సో ఇలాంటి పూజలు, కార్తీక సోమవారాలు కానీ ఇలాంటి ఏమైనా ఉన్నప్పుడు కనుక మనం డివైడ్ చేసుకొని ఈ రోజు ఇన్ని పనులు అనేవి పెట్టుకోవాలి అని పెట్టుకున్నామంటే మనకి పనులు అనేది ఈజీ అవుతాయండి. సో వంట పని ఎంత స్పీడ్గా చేస్తామో ఇంటి క్లీనింగ్ కూడా అంతే పని చేస్తాము. మధ్య మధ్యలో ఒకేసారి చేయకుండా ఒక టెన్ మినిట్స్ రిలాక్స్ అవుతూ చేశారంటే మీకు పని అనేది బర్డెన్గా అవ్వదు. అలాగే పని అబ్బా రోజంతా చేసాము అనే ఫీలింగ్ కూడా రాదు. మెయిన్ ఏంటంటే పక్కన వాళ్ళు ఏమంటారు అనేది మనం పట్టించుకోకూడదు. ఎందుకంటే మనం ఏంటనేది మనకి తెలుసు, కానీ పక్కన వాళ్ళకి తెలియదు కదా. సో తెలియనప్పుడు వాళ్ళు ఏంటంటే ఎవరైనా సరే మనల్ని పాయింట్అవుట్ చేయడానికి చూస్తూ ఉంటారు. అదే మెయిన్ ఎమోషనల్గా మనం వీక్ అవ్వడం అనమాట. అక్కడే కొంచెం మనం స్ట్రెస్ అవ్వడం ఇలా జరుగుతుంటుంది. సో ఎమోషనల్గా వీక్ అయితే మనమే ఇదవుతాం కానీ, ఎందుకంటే మనకి ఎవరు సపోర్ట్ చేయరు కాబట్టి మన పనులు మనమే చేసుకోవాలి, ఏదైనా సరే మనమే చూసుకోవాలి ఇంటిని. కాబట్టి మనం స్ట్రాంగ్గా ఉన్నప్పుడే ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ స్ట్రాంగ్గా ఉంటారు. సో ఈ కార్తీక మాసంలో మీరు పూజలు ఎంత అయితే భక్తితో చేస్తారో, సో మీరు కూడా మీ గురించి అంతే టైం తీసుకొని ఎమోషనల్గా వీక్ అవ్వకుండా స్ట్రాంగ్గా ఉంటారనే నా ఆలోచన అనమాట. సో ఇదేనండి ఇలా ఈ వాళ్ళ వీడియో నేను చెప్పాలనుకున్నది. మనం ఆడవాళ్ళం ఎక్కువ స్ట్రెస్ అయిపోయి స్ట్రెయిన్ అయిపోయి ఆరోగ్యాలు పాడు చేసుకోవడం కన్నా మన పనులేదో మనం చేసుకుంటున్నప్పుడు ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా చేసుకోవడం బెస్ట్. ఇప్పుడు ఉన్న కరోనా తర్వాత చాలా వరకు అంటే పాండమిక్ తర్వాత మనకి లైఫ్లో చాలా చేంజెస్ వచ్చాయి, క్లైమేట్ పరంగా కానీ హెల్త్ పరంగా కానీ. సో ఇప్పుడు ఈ చిన్న చిన్న విషయాలు కూడా ఎమోషనల్గా వీక్ అవ్వకూడదు. ఏదైనా ఒకటి పట్టుకున్నామంటే అది సాధించి తీరాలి. అది ఏదైనా సరే మనం ఒకటి స్టార్ట్ చేసామంటే అండి ఎండ్ చేయాలన్నమాట. అంత సంకల్పంతో ఉంటేనే మనము ఈ కాలంలో మనం నెగ్గగలము. అలాగే మనం తోటి వాళ్ళతో కూడా అంటే మనల్ని వీక్ చేసే వాళ్ళతో కూడా మనం ఫైట్ చేయగలం అనమాట. సో బీ బ్రేవ్, ఎందుకంటే ఆడవాళ్ళంటే మరీ అంత లో ఏం కాదు కాబట్టి. సో మన గురించి మనకు మనం చెప్పుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే మన గురించి మనం ఏంటో మనకు బాగా తెలుసు, మనం ఎంత స్ట్రాంగ్ అనే విషయం కూడా మనకి తెలుసు కాబట్టి. So daily management, time management తెలిస్తే కనుక పనులు అనేది ఈజీ అయిపోతాయి అనమాట. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you so much for supporting. అలాగే కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. Thank you.